మనకు తెలియని పాతతరం నటులు, కథానాయకుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై పంతొమ్మిది వందల యాభై మధ్యలో తెలుగు సినిమాల్లో నటించినటువంటి నటీ నటులు, కథానాయకుల్లో కొందరి గురించి.
Good night mister Vishwam.
Good night. Good night.
Mister Vishwam.
Good night. Good night.
Good night.
ఏరా కాంతం విశేషాలు?
మీ అన్నయ్య వచ్చేటగా.
మా అన్నయ్య ఎవడ్రా?
బాగుంది, అసలు వాడికే తెలియదన్నమాట.
That is the wonderful part అబ్బాయి.
వాడోయ్ ఆ సంగీతం మాస్టర్ శ్రీనివాసరావు నీ పెళ్లితో సన్నాసుల్లో కలిసి మళ్ళీ ఈ ఊరు చేరేటగా.
Oh tragedy.
Vellala Umamaheswara Rao Telugu cinema తొలితరం హీరోల్లో ఒకరు. కడప జిల్లాకు చెందిన ఉమామహేశ్వరరావు ప్రముఖ న్యాయవాది, రంగస్థల నటుడు, రచయిత, నాటకకర్త. ఈయన Illalu సినిమాలో హీరోగా సినీ రంగ ప్రవేశం చేశాడు. ఇందులో కాంచనమాల హీరోయిన్. ఎత్తుగా అందంగా ఉన్న ఉమామహేశ్వరరావు సినిమాలపై మోజుతో చాలా డబ్బును భాగస్వామిగా పెట్టుబడి పెట్టి Illalu సినిమా నిర్మించి అందులో హీరోగా నటించాడు. ఆ తర్వాత ఈయన పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలైన మరో రెండు సినిమాల్లో మాత్రమే నటించాడు. అవి పుల్లయ్య దర్శకత్వంలో చిత్తూరు నాగయ్య నిర్మించినటువంటి Bhagyalakshmi, గూడవల్లి రామబ్రహ్మం నిర్మించినటువంటి Pantulamma. లేపాక్షి అనే పేరుతో ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ను కూడా నిర్మించాడు. ఇతడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మరణించాడు. Vellala Umamaheswara Rao నటించిన చిత్రాల్లో మనకు యూట్యూబ్లో ప్రస్తుతము పంతొమ్మిది వందల నలభై మూడులో వచ్చినటువంటి Bhagyalakshmi చిత్రం అందుబాటులో ఉంది.